నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరులో గత 2 రోజులుగా జరుగుతున్న మున్సిపల్ చైర్మన్ ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే కొలికపూడి టీడీపీ గూండాల అరాచకాలతో బేంబేలెత్తిన వైసీపీ నాయకుల మనోవేదన.
రోడ్డు మీదకి వాళ్ళ కార్యకర్తలు అసలు ఆ ప్రిన్సెస్లోకి ఎంటర్ కానీయటానికి వీలు లేకున్నటువంటి పరిస్థితులు 70 మంది 80 మంది పోలీసులు మేము కాపలా కాస్తున్నామని చెప్పి బారికేడ్ లోపలికి మున్సిపల్ ఆఫీసు ముందుకి ఎమ్మెల్యే కొంతమంది దాబేదారుల్ని గూండాలను వేసుకొని కొంతమందిని రవిడీ ఎలిమెంట్స్ వేసుకొని తీసుకొచ్చి కౌన్సిలర్లు 7 మంది కౌన్సిలర్ ఆడవాళ్ళు మా ప్రొటెక్షన్ ఉంటే వాళ్ళు నడి ఎండలో కూర్చోబెట్టి కనీసం ప్రొటెక్షన్ ఇవ్వకుండా హాల్లోకి ఎంటర్ కానికుండా దుర్మార్గంగా ఈ 2 రోజులు కూడా రావణాకాష్లాగా చేసి వాయిదా వేయించారు.
అన్న ఎంత ఎక్కిందో చూడన్నా.
వాయిదాలు వేయించినంత మాత్రం ఏం కాదు, న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం, ఎలక్షన్ కమిషన్కి చెప్పాం, ప్రొటెక్షన్ అన్నారు.
ఎంత ఎక్కింది?
ప్రొటెక్షన్ ఏంటంటే మా పార్టీ ఆఫీసులో కూర్చొని మేమంతా కూడా నడుచుకుంటూ వెళ్తాం. మేము ఎక్కడైతే ఎలక్షన్ హాల్ ఉందో ఆ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తామంటే వాళ్ళు కనీసం మమ్మల్ని ఎలో చేయకోకుండా మాకు రక్షణ కల్పించుకోకుండా కల్పించినట్టు అభూత కల్పన చేస్తా ఉన్నారు.
35,
ఇంత దుర్మార్గమైంది తిరువూరులో కాదు, ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడా జరగలేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ శాసనసభ్యుడు రవిడీలా వ్యవహరిస్తా ఉన్నాడు.
35 సార్. ఎంత ఉంది ఇప్పుడు?
రవిడీ కంటే అన్యాయంగా ఇంకా దౌర్జన్యంగా అతనే ముందుకు దూసుకొస్తా ఉన్నాడు, ఉరుకులు పెడతా ఉన్నాడు. ఎల్లకాలం ఇట్నే ఉండదు. ఇది మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజలు గమనిస్తున్నారు మీ ప్రవర్తనని, మీ అల్లరి చిల్లరి. దాదాపు తిరువూరు ప్రశాంతమైన తిరువూరులో ఇప్పుడు రవిడీ రాజ్యం ఏళ్తా ఉన్నారు. రవిడీలు రాజ్యం ఏలేటటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పటికైనా అంతిమ విజయం న్యాయాందే. డెఫినెట్గా
రౌడీలా చేసేది ఎవరన్నా
ఎమ్మెల్యే శాసనసభ్యుడు చేస్తాడండి.
పేరు?
శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాస్ అతను అయిన కాడ నుంచి ప్రతి ఒక్కటి ఎలిగేషనే.
ఆయన ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాడు. అదేవిధంగా ఈరోజు కౌన్సిలర్ని బహిర్గతంగా పోలీస్ సపోర్ట్ తోటి లాక్కెళ్ళినటువంటి సందర్భం. ఆ అమ్మాయి వైఎస్ఆర్ జిందాబాద్ అంటున్నా, నేను వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తున్నట్టున్నా, భర్త కంప్లైంట్ ఇచ్చాడని చెప్తారు. భర్తకి మేము చెప్పాం, భర్తను ప్రజెంట్ చేయండి అని చెప్పాం. లేకోకుండా పోలీసులు స్వార్థపూరిత రాజకీయాలతోటి వాళ్ళతో మిలాఖత్ అయిపోయి ఈ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేసి.